రెండో పార్ట్లో భాగంగా మనం కొత్త వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఆరో సమ్ నుంచి ప్రారంభిద్దాం. సో ఆరో సమ్ చూడండి ఒకసారి. దీంట్లో ఎలా ఇచ్చాడంటే sine A is equal to cos A for values of A, justify your answer. అంటే ఏ వాల్యూకైనా సరే సైన్ వాల్యూ కాస్ వాల్యూ ఈక్వల్గా ఉంటాయా? ఉంటే ఎందుకు ఉంటాయో చెప్పండి, లేకపోతే ఎందుకు ఉండవు అనేది జస్టిఫై అంటే మీనింగ్ అదనమాట. Okay, sine A is equal to cos A అనేది చూసుకుంటే కనుక దీనికి ఇస్తే రెండింటినీ కూడా కాస్ ఏ అనే దాంతో డివిజన్ చేస్తారు. అంటే sine A by cos A ఏమవుద్ది? ట్యాన్ ఏ అవుతుంది. అలాగే cos A by cos A అంటే రెండు కాస్ ఏలే, అంటే క్యాన్సిల్ అయిపోతాయి, 1 వస్తుంది అనమాట. Tan A is equal to 1 అనమాట. అంటే ట్యాన్లో మన టేబుల్లో 1 వాల్యూ ఎక్కడ ఉంటుంది? 45 డిగ్రీస్ దగ్గర ఉంటుంది. సో అందుకని A is equal to 45. అంటే సైన్ వాల్యూ కాస్ వాల్యూ ఎప్పుడు ఈక్వల్గా ఉంటాయంటే angle A is equal to 45 అయితేనే ఈక్వల్గా ఉంటాయన్నమాట. సో అది sine A is equal to cos A only when A is 45 degrees. అందుకే సైన్ 45 అయినా కాస్ 45 అయినా ఒకే వాల్యూని కలిగి ఉంటాయన్నమాట. And next seventh sum, in sine 2A is equal to 2 sine A for all A. అన్ని వాల్యూస్కి ఈ విధంగా అవుతుందా? Justify your answer. అంటే సైన్ 2A యాక్చువల్గా మనకు ఫార్ములా ఉంది, దాన్ని మనం 2 sin A cos A అంటాం. సో ఇక్కడ ఒకసారి చూసుకుంటే కనుక 2 sine A cos A is equal to 2 sine A, అసలు ఇది కరెక్ట్గా లేదు. So divide both sides by 2 sine A. రెండింటిని 2 సైన్ ఏ అనే దాంతో డివిజన్ చేస్తే, అంటే ఫస్ట్ టర్మ్ని 2 సైన్ ఏతో డివిజన్ చేస్తే ఏమవుద్ది? ఈ 2 సైన్ ఏ మనం డివిజన్ చేసిన డినామినేటర్లో ఉన్న 2 సైన్ ఏ క్యాన్సిల్ అయ్యి మన కాస్ ఏ మాత్రమే మిగులుతుంది అనమాట. ఈ 2 సైన్ ఏని 2 సైన్ ఏతో డివిజన్ చేస్తే రెండు ఒకటే అవుతాయి, క్యాన్సిల్ అయిపోతాయి, 1 మిగులుతుంది. Cos A is equal to 1. Cos A value 1 ఎప్పుడు ఉంటుంది మన టేబుల్లో? 0 దగ్గర ఉంటుంది. కాస్ 0 1 మన వాల్యూ. ఆ ప్రకారం ఏ వాల్యూ 0 అయితేనే అవుతుంది తప్ప అన్ని వాల్యూస్ కూడా ఈ విధంగా అవ్వదన్నమాట. So sine 2A is equal to 2 sine A అనేది తప్పు, ఇది ట్రూ కాదు. It is only true when A is 0. 0 ఉన్నప్పుడు మాత్రమే అవుతుంది అని ఈ కన్క్లూజన్ మాత్రం ఖచ్చితంగా రాయాలి. కన్క్లూజన్ పర్ఫెక్ట్గా రాస్తే మనకి 2 మార్క్స్ మిస్ అవ్వకుండా వస్తాయి. అండ్ తర్వాత ఎనిమిదో లెక్క చూడండి. Express cos A and tan A in terms of sine A. అంటే కాస్ ఏ యొక్క వాల్యూని ట్యాన్ ఏ యొక్క వాల్యూని సైన్ ఏలలో ఉండే విధంగా చెప్పాలి. అంటే cos A is equal to అన్నప్పుడు వచ్చే ఆన్సరు సైన్ ఏలలో ఉండాలి. ఓకే, ట్యాన్ ఏ అన్నప్పుడు వచ్చే ఆన్సర్ సైన్ ఏలో ఉండాలి. ఎలా చెప్పాలి? మనకి యాక్చువల్గా ఐడెంటిటీస్ ఉన్నాయి. 1 ఉండే ఐడెంటిటీస్ 3 ఉంటాయి. సైన్ స్క్వేర్ ఏ అందులో ఒకటి అనమాట. ఇది sine square A plus cos square A is equal to 1 అనేది ఒక ఐడెంటిటీ. సో దీంట్లో ఈ సైన్ స్క్వేర్ ఏని is equal to అటువైపు పంపించామనుకోండి, 1 మైనస్ సైన్ స్క్వేర్ ఏ అవుతుంది. అంటే cos square A is equal to 1 minus sine square A. ఇది సైన్ స్క్వేర్ ఏ అనే దాన్ని is equal to అవతల పంపిస్తే మైనస్ సైన్ స్క్వేర్ ఏ అయిందనమాట. సో ఆ విధంగా ఇది స్క్వేర్ is equal to అవతలకు వెళ్తే స్క్వేర్ రూట్ అవుతుంది. So cos A is equal to square root of 1 minus sine square A. చూసారా, కాస్ ఏ యొక్క వాల్యూని సైన్ స్క్వేర్లో చెప్పాం అనమాట. సో అదేవిధంగా ట్యాన్ ఏ వాల్యూని కూడా చూడండి. Tan A in terms of sine A. Tan A is equal to sine A by cos A. Tan A వాల్యూని మనకు మామూలుగా తెలుసు మనకి, tan A is equal to sine A by cos A అని. So substitute the value of cos A. ఇక్కడ ఏంటంటే కాస్ ఏ ప్లేస్లో ముందు లెక్కలో మనం తెలుసుకున్నాం కదా, cos A is equal to root of square root of 1 minus sine square A అని, ఆ వాల్యూని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేశారు. ఇప్పుడు ఫైనల్గా చూడండి, tan A is equal to ఇక్కడ అన్ని సైన్ ఏలే ఉన్నాయి, ఇక్కడ సైన్ ఏ ఉంది, ఇక్కడ సైన్ స్క్వేర్ ఏ, అది ఇక్కడ కూడా సైన్ ఏలో ఉంది. అంటే ట్యాన్ ఏ యొక్క విలువని సైన్ ఏలో చెప్పాం అనమాట. సో కింద 1 minus sine square A square root of ఎలా వచ్చిందో అర్థమైంది కదా. ఈ కారణం మనం పైన ఫైండ్ అవుట్ చేసాం ఆల్రెడీ వాల్యూని ఐడెంటిటీని ఉపయోగించి. సో తొమ్మిదో లెక్క చూద్దాం. If cot theta is equal to 7/8, evaluate. మనకి కింద ఇచ్చిన వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి. కాట్ తీటా వాల్యూ ఇచ్చాడు, 1 plus sine theta into 1 minus sine theta by 1 plus cos theta into 1 minus cos theta. ఈ వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి ఈ cot theta is equal to 7/8ని ఉపయోగించి. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన 7th క్లాస్లో నేర్చుకున్నటువంటి a plus b into a minus b is equal to a square minus b square అనే ఒక ఫార్ములాని ఇక్కడ ఉపయోగించుకోవాలి. ఏంటమ్మా, a plus b into a minus b is equal to a square minus b square అనే ఫార్ములాను ఉపయోగించుకోవాలి. సో ఇక్కడ 1 plus sine theta into 1 minus sine theta చూసారా, a plus b into a minus b ఫామ్లో ఉంది. సో 1 1 అంటే ఇక్కడ ఏ అన్నమాట, సైన్ తీటా సైన్ తీటా అంటే బి అన్నమాట. A square minus b square అంటే 1 square minus sine square theta. ఇది 1 square minus sine square theta. అదేంటి 1 స్క్వేర్ అన్నారు కదా, ఇక్కడ 1 ఉంది, పైన స్క్వేర్ లేదు అంటే మనం 1 ఎన్నిసార్లు వేసి మల్టిప్లై చేసుకున్నా మళ్ళీ 1 వస్తుంది కాబట్టి ఆ స్క్వేర్ని మనం అవాయిడ్ చేస్తాం. So 1 minus sine square theta అవుతుంది. 1 minus sine square theta is equal to cos square theta అన్నమాట. మనకు ఆల్రెడీ ఐడెంటిటీ ద్వారా ముందు తెలుసుకున్నాం, sine square theta plus cos square theta is equal to 1 అనే ఒక ఐడెంటిటీ ఉంటుంది. ఆ ఐడెంటిటీలో 1 minus sine square is equal to cos square theta అవుతుంది అన్నమాట. సో అదేవిధంగా డినామినేటర్లో ఉన్న వాల్యూ కూడా చూసుకోండి, 1 plus cos theta into 1 minus cos theta, అదే ఫార్ములా ఉపయోగించుకుంటాం. సో ఇది 1 మైనస్ కాస్ స్క్వేర్ తీటా అవుతుంది. సో is equal to ఇది సైన్ స్క్వేర్ తీటా. సో ఇక్కడ పైన న్యూమరేటర్ మొత్తం వాల్యూ కాస్ స్క్వేర్ తీటా అయింది, కింద డినామినేటర్ యొక్క వాల్యూ మొత్తం సైన్ స్క్వేర్ తీటా అయింది. సో ఈ వాల్యూని ఈ విధంగా రాస్తాం, cos square theta by sine square theta. మనకి ఆల్రెడీ తెలుసు cos theta by sine theta అంటే కాట్ తీటా అని మనకు తెలుసు. సో ఇక్కడ స్క్వేర్లు ఉన్నాయి కాబట్టి ఇది కూడా కాట్ స్క్వేర్ తీటా అవుతుంది. So cot theta is equal to 7/8 అని చెప్పేసి గివెన్ సమ్లో ఇచ్చారు ఆల్రెడీ.
సో 7 by 8 ఇక్కడ స్క్వేర్ కదా, అందుకని 7 by 8 whole square. So 7 square is 49 and 8 square is 64. So ఆ విధంగా 49 by 64 అవుతుందన్నమాట. అండ్ తర్వాత 10వ question, express sine A and secant A in terms of cot A. Sine A వాల్యూని అండ్ సీకెంట్ ఏ వాల్యూను మనం కాట్ తీటా వాల్యూలో చెప్పమంటున్నాడు క్వశ్చన్ యాక్చువల్గా. So 1 plus cot square A is equal to cosecant square A అనేది మనకి ఉండే ఐడెంటిటీ ఇది. యాక్చువల్గా cosecant square A minus cot square A is equal to 1 అని మనకు ఒక ఐడెంటిటీ ఉంది, ఆ ఐడెంటిటీలో ఉంటుంది ఇది. ఓకే, సో ఇక్కడ సైన్ ఏని కాట్ ఏలో ఎలా చెప్పాలి? యాక్చువల్గా ఈ ఐడెంటిటీ నుంచి cosecant A is equal to square root of 1 plus cot square A అవుతుంది. ఎలా అవుతుందంటే ఇక్కడ చూడండి, కొస్కెంట్ స్క్వేర్ కదా, ఈ స్క్వేర్ అటువైపు వెళ్తే స్క్వేర్ రూట్ అవుతుంది కదా. సో ఆ స్క్వేర్ ఆ విధంగా cosecant A is equal to square root of 1 plus cot square A అనమాట. సో కొస్కెంట్ ఏ ఈ వాల్యూ వచ్చింది 1 plus square root of 1 plus cot square A. So reciprocal తీసుకోవాలి, ఎందుకు కొస్కెంట్కి రెసిప్రోకల్ సైన్ కదా. సో ఆటోమేటిక్గా దీని యొక్క రెసిప్రోకల్ 1 బై అదే sine A 1 by cosecant A కాబట్టి 1 by square root of 1 plus cot square A అయిందన్నమాట. ఓకే, రెసిప్రోకల్ అంటే రివర్స్ అవుతుంది, 1 by 2కి రెసిప్రోకల్ 2 by 1 అన్న అలా. సో అండ్ తర్వాత సీకెంట్ని ఎలా చెప్పాలి? So tan A is equal to 1 by cot A. Tan A యొక్క reciprocal cot A, cot A యొక్క reciprocal tan A. So 1 plus tan square A is equal to secant square A. ఇది మనం ఉండే ఐడెంటిటీ ఇది. ఆ ప్రకారం secant square A is equal to root of 1 plus tan square A. So ఇలాంటి ఐడెంటిటీ ఉందా కూడా చూసాం కదా. సో ఇది okay, cosecant square A minus cot square A is equal to 1 అన్నాను కదా, అలాగే ఇది secant square A minus tan square A is equal to 1 అన్నమాట ఈ ఐడెంటిటీ. సో ఈ విధంగా సేమ్ అక్కడ ఎలా అయితే చేసామో సేమ్ ఇక్కడ కూడా రెసిప్రోకల్ని ఉపయోగించుకుంటే tan ఏ ప్లేస్లో 1 బై కాట్ ఏ రాసుకుంటే కనుక ఈ విధంగా చివరికి మనకు ఆన్సర్ వస్తుంది. సో 10 అదే sine A secant A answer ఇక్కడ విడిగా రాసామన్నమాట. And then final question, 11th question. So if 15 cot A is equal to 8, find sine A and secant A. 15 cot A is equal to 8 అని ఒక ఇచ్చాడు. దీంట్లో సైన్ ఏ మరియు సీకెంట్ ఏ యొక్క వాల్యూస్ మనం ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. సో ఇక్కడ 15 cot A is equal to 8 కాబట్టి ఈ 15 మల్టిప్లై చేస్తుంది కాట్ ఏని, ఇటువైపు వెళ్తే డివిజన్ చేస్తుంది కదా. So cot A is equal to 8 by 15 అనమాట. అంటే దీనికి సంబంధించి ఒక డయాగ్రామ్ ఇచ్చాను ఇక్కడ. ఇక్కడ మెయిన్ మీరు డయాగ్రామే చూడండి, సమ్ అంత కాదు, డయాగ్రామ్ కోసమే ఇక్కడ ఈ ఇమేజ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ Cot A is equal to మనకి ఫార్ములా మనకు తెలుసు, sine A, cos A, tan A, cot A అన్నట్లు కూడా మనకు ఒక రేషియోస్ అనేవి ట్రిగ్నోమెట్రిక్ రేషియోస్ అంటారు. ట్రిగ్నోమెట్రిక్ ఈ చాప్టర్ యొక్క ఇంట్రడక్షన్లో క్లియర్గా ఉంటుంది అది. సో ఇక్కడ కాట్ ఏ అంటే adjacent angle, adjacent side by opposite అనమాట. ఇక్కడ ఏకి అడ్జసెంట్ ఏంటి? 8, అంటే ఏబి అనమాట. ఏ అనే యాంగిల్కి అడ్జసెంట్ సైడ్ ఏబి 8, అలాగే ఆపోజిట్ సైడ్ బీసీ అంటే 15 అనమాట. సో ఆ విధంగా 8/15 అవుతుంది కాట్ ఏ అంటే. సో అదేవిధంగా find the hypotenuse. Hypotenuse value find out చేయాలి అంటే మనకి పైథాగరస్ థియరం ప్రకారం side square plus side square is equal to hypotenuse square అని మనకు ఒక ఫార్ములా ఉంటుంది. Side square plus side square is equal to hypotenuse square. So ఆ విధంగా 8 square plus 15 square is equal to 17 square రావాలన్నమాట. సో ఆ విధంగా ఇక్కడ చూసుకుంటే 8 స్క్వేర్ అంటే 64, 15 స్క్వేర్ అంటే 225, రెండు యాడ్ చేస్తే 289 వస్తుంది. 289 అంటే ఏంటి? 17 స్క్వేర్. అందుకని స్క్వేర్ రూట్ ఆఫ్ 289 17 అవుతుంది అనమాట. ఆ విధంగా మనం హైపోటెన్సివ్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. So sine A is equal to opposite by hypotenuse. ఒకసారి బొమ్మ చూడండి. Sine A is equal to opposite is 15 units and hypotenuse is 17 units. So అందుకని 15/17 అనమాట. అండ్ తర్వాత సీకెంట్ ఏ అని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? సీకెంట్ ఏ అంటే కాస్ ఏ మనకు తెలుసు, అడ్జసెంట్ సైడ్ బై హైపోటెన్సివ్ అని. అక్కడ వాల్యూస్ కూడా మనకి క్లియర్గా 8, 15, 17 అని ఫైనల్గా తెలిసినాయి కదా, ఆ వాల్యూస్ని వేసుకోవడం. So secant A is equal to 1 by cos A. So secant A is equal to 1 by cos A అంటే 17/8. యాక్చువల్గా కాస్ ఏ అంటే 8/17 కదా, సీకెంట్ ఏ అంటే దాన్ని రివర్స్ చేయాలి, రెసిప్రోకల్ చేసుకోవాలి. సో రెసిప్రోకల్ is 17/8 అనమాట. సో ఈ విధంగా sine A is equal to 15/17 and secant A is equal to 17/8. Part 1, part 2 ఈ రెండు వీడియోలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక 2 మార్క్స్ అనేది ఈ 17వ క్వశ్చన్కి మీరు సంపాదించడం అనేది guarantee. Okay, thank you for giving this wonderful opportunity. Thank you, thank you very much.